చెప్పబడతా వచ్చింది.
No, Lord Jesus Christ came about 2000 years ago.
యేసుక్రీస్తు ప్రభు వారు 2000 సంవత్సరాలకి పూర్వము ఈ లోకానికి వస్తా వచ్చినాడు.
He came in the flesh,
ఆయన శరీరానుసారుడుగా వస్తా వచ్చినాడు.
human body,
ఆ యొక్క మానవ శరీరాన్ని ధరించుకుని వస్తా వచ్చినాడు.
and he grew up to 33 and a half years on the earth
కాబట్టి 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవిస్తా వచ్చినాడు.
as a holy person, a perfect man.
పరిశుద్ధుడిగా జీవిస్తా వచ్చినాడు. ఏ విధమైనటువంటి మచ్చలేనటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు.
And he offered his body on the cross of Calvary.
తన యొక్క శరీరాన్ని ఆ యొక్క కల్వరి శిలువలో తను అర్పించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు.
He shed his blood for us
ఆయన తన రక్తాన్ని మన కొరకై చిందించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు.
as the price for our redemption.
ఎందుకంటే మనల్ని విమోచించడానికి ఆయన దాన్ని క్రయముగా చెల్లించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు.
And he died.
అంతేకాదు, ఆయన ఆ కల్వరి శిలువలో మరణించినాడు.
He was buried according to the scriptures.
ఆ యొక్క వాక్యానుసారముగా, లేఖనానుసారముగా ఆయన మరణించి పాతిపెట్టబడతా వచ్చినాడు.
And he was risen again.
అంతేకాదు, ఆయన తిరిగి లేచినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు.
And he went into heavens.
ఆయన పరలోకానికి ఆరోహణమైనటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు.
He came in the human body,
ఆయన మానవ శరీరంలో వచ్చినాడు.
went into heaven with the heavenly body.
కాబట్టి పరలోకానికి ఆ మహిమా శరీరముతో ఆయన వెళ్ళినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు.
And while going, he said,
ఆయన వెళ్ళే కంటే ముందు ఆయన ఈ విధంగా సెలవిస్తా వచ్చినాడు.
"In this manner I am going to come again.
కాబట్టి నేను అదే విధంగా నేను మళ్ళీ రెండోసారి తిరిగి వస్తాను అని ఆయన చెప్తా వచ్చినాడు.
What for I came in the first time?
ఎందుకు నేను మొదటిసారి ఈ లోకానికి వస్తా వచ్చినాను?
To propitiate the sin of the whole humanity."
కాబట్టి మానవాళి యొక్క పాపమునంతటిని కూడా తుడిచివేయడానికి నేను వస్తా వచ్చిన.
He died for everyone.
ఆయన ప్రతి ఒక్కరి కొరకు మరణించినటువంటి వాడుగా ఉంటూ వచ్చినాడు.
Those who accept the first coming of our Lord Jesus Christ,
ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మొదటి రాకడిని అంగీకరిస్తారో
their sins are forgiven.
వారి యొక్క పాపములు క్షమింపబడతా వచ్చినాయి.
They are a redeemed people.
వారు విమోచింపబడినటువంటి వారు,
They become the people of God.
వారు దేవుని ప్రజలుగా చేయబడతా వచ్చినారు.
They can alone inherit heaven.
వారు మాత్రమే ఆ యొక్క పరలోకాన్ని స్వతంత్రించుకునేటువంటి వారిగా ఉంటూ వస్తారు.
They will alone have the eternal life.
వారికి మాత్రమే ఆ యొక్క నిత్య జీవం ఇవ్వబడతా వచ్చింది.
They alone can worship God.
వారు మాత్రమే ఆయన్ని ఆరాధించేటువంటి వారిగా ఉంటూ వస్తారు.
Others cannot do that.
వేరే వారు దాన్ని చేయలేరు.
So, but those who do not accept Jesus Christ's first coming,
ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మొదటి రాకడిని అంగీకరించలేదో
they all will be perished.
వాళ్ళందరూ కూడా నశించిపోయేటువంటి వారిగా ఉంటూ వస్తారు.
Human beings are eternal beings.
ఈ యొక్క మానవులు ఆ యొక్క నిత్య సంబంధమైనటువంటి వారు, నిత్య జీవులు, వాళ్ళు నిరంతరం ఉండేటువంటి వారు.
నిరంతరం ఉంటారు. So our body dies,
మన శరీరం చనిపోవచ్చు, కానీ మన మనలో ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో అది ఎప్పుడు కూడా చనిపోదు.
the spirit within us will never die. That is going to be for eternity.
అది నిత్యత్వములో ఉండేదిగా ఉంటుంది.
But <clears throat> if you don't accept Jesus Christ,
మీ యేసుక్రీస్తు ప్రభువారిని మనం అంగీకరించకపోతే,
the first coming of Jesus Christ,
ఆయన మొదటి రాకడిని అంగీకరించకపోతే,
and if you don't believe in his death, burial and his resurrection,
ఆయన యొక్క మరణ పునరుద్ధానములను మనము ఒప్పుకోలేకపోతే, లేకపోతే విశ్వసించలేకపోతే,
and you don't accept him as your Lord and Savior,
ఆయన్ని మన సొంత రక్షకుడిగా ప్రభువుగా అంగీకరించకపోతే,
so you cannot have eternal life.
కాబట్టి ఆ యొక్క నిత్య జీవము మనకు ఉండదు.
But your spirit has to go to eternal hell.
కాబట్టి అంగీకరించకపోతే ఆ యొక్క ఆత్మ నిత్యమైనటువంటి నరకానికి వెళ్ళేటువంటిదిగా ఉంటూ వస్తుంది.
So eternal separation from the Holy God.
కాబట్టి ఆ యొక్క పరిశుద్ధ దేవుడి నుంచి నిత్యమైనటువంటి ఎడబాటు.
So that's the reason, because there is a big hell, Jesus Christ loved and came into this world to save us.
కాబట్టి నిత్య నరకం ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకై ఈ లోకానికి వచ్చి మన కొరకై ఆయన కల్వరి శిలువలో ఆయన రక్తాన్ని చిందిస్తూ వచ్చినాడు.
So when he comes for the second time,
ఆయన రెండోసారి ఈ లోకానికి వచ్చినప్పుడు
all those who believed and continued in faith in Jesus Christ,
ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని విశ్వసించి దాని యందు కొనసాగుంటారో
and their bodies are changed,
వారి యొక్క శరీరాలు మారిపోయి
they will also have eternal bodies,
వారికి కూడా ఆ నిత్యమైనటువంటి శరీరాలతో, ఆ యొక్క మహిమా శరీరాలతో
heavenly bodies, like that of Jesus Christ when he is risen from the dead.
ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు తిరిగి లేస్తా వచ్చినాడో, ఆయన ఎటువంటి శరీరం కలిగి ఉంటా వచ్చినాడో అటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు.
So they will be caught up to the midair.
కాబట్టి ఆ యొక్క మధ్యాకాశంలోనికి వాళ్ళు ఎత్తబడేటువంటి వారిగా ఉంటూ వస్తారు.
Jesus Christ, when he returns for the second time, he comes first to the midair,
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన రెండో రాకడలో ఆయన మధ్యాకాశంలోనికి వచ్చేటువంటి వాడుగా ఉంటూ వస్తాడు.
and he will take us to him.
ఆయన మనల్ని ఆయన దగ్గరికి తీసుకెళ్తాడు.
That is called rapture.
అదే ఆ యొక్క ఎత్తబడుట.
Then all those that are left
ఎవరైతే ఇక్కడ విడిచిపెట్టబడతారో ఈ లోకంలో
on this earth, immediately begins the great tribulation.
వాళ్ళకి గొప్ప శ్రమకాలం ఉంటుంది. ఇక్కడ మహాశ్రమకాలం.
Mahasramakalam. So that was ever before or never after.
అది ఇంతకు ముందు ఎప్పుడు కూడా రాలేదు, అంతేకాదు తర్వాత రాబోదు కూడా.
So that kind of tribulation will be on the earth.
అంత గొప్ప మహాశ్రమలు ఆ యొక్క భూమి మీద ఉంటాయి.
All the flesh will perish.
కాబట్టి ఆ శరీరులంతా కూడా నశించిపోతారు, నాశనం అయిపోతారు.
And spirits will go to hell.
కాబట్టి ఆ యొక్క ఆత్మలు ఆ యొక్క నిత్య నరకానికి వెళ్ళేటువంటివిగా ఉంటూ వస్తాయి.
God has not created us to perish but to be saved.
కాబట్టి దేవుడు మనల్ని నశించిపోవడానికి మనల్ని సృజించలేదు, కానీ ఆయనతో పాటు ఉండడానికి మనల్ని సృజిస్తా వచ్చినాడు.
Is it true or false?
అది నిజమా కాదా?
So there is a parable, there is an example given to us here.
ఇక్కడ ఒక ఉపమానం చెప్పబడతా వచ్చింది, ఉదాహరణ చెప్పబడతా వచ్చింది.
Okay, that is the days of Noah.
కాబట్టి నోవహు దినముల గురించినటువంటి ఉదాహరణ.
What happened in the Noah's days?
ఏమైంది, ఏం జరుగుతా వచ్చింది నోవా దినముల్లో?
When all the people were became impious, ungodly,
కాబట్టి దేవుని నుంచి తొలగిపోయినటువంటి వారుగా జనులు ఉంటా వచ్చినారు ఆ దినాల్లో.
when the people became ungodly,
కాబట్టి దైవత్వము లేనటువంటి వారిగా ఉంటూ వచ్చినారు.
దేవుడు సో దైవభక్తి దేవుడు లేని వారుగా ఉన్నారు. They were living for themselves.
వారు వారి కొరకై జీవిస్తా వచ్చినారు.
So it is written here what they were doing, 38th verse.
చూడండి, 38వ వచనంలో ఇక్కడ రాయబడతా వచ్చింది వాళ్ళు ఏం చేస్తా వచ్చినారు. జలప్రలయమునకు ముందటి దినముల్లో నోవహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచు నుండి జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు ఎరుగకపోయిరి. అలాగున్నే మనుష్య కుమారుని రాకడ ఉండును.
What were they doing?
ఏం చేస్తా ఉంటున్నారు వాళ్ళు?
No fear of God,
దేవుని భయం ఏమాత్రము లేదు.
no God in their hearts.
వారి హృదయాల్లో దేవుడు ఏమాత్రము లేడు.
They were living for themselves alone.
వారు వారి కొరకు మాత్రమే జీవిస్తా ఉంటున్నారు.
What they were doing?
ఏం చేస్తా ఉంటున్నారు వాళ్ళు?
They were eating
వాళ్ళు తినుచున్నారు.
and drinking whatever they liked,
వాళ్ళు ఇష్టానుసారంగా ఏది కోరుకుంటే దాన్ని త్రాగుతున్నారు.
and they were marrying,
అంతేకాదు వాళ్ళు పెండ్లి చేసుకుంటా ఉంటున్నారు.
giving in marriage
అంతేకాదు పెండ్లికి ఇచ్చుకుంటా ఉంటున్నారు.
until the day Noah entered.
కాబట్టి నోవహు కాలం వచ్చేంత వరకు, నోవహు వచ్చేంత వరకు అదే చేస్తూ ఉంటున్నారు వాళ్ళు, నోవహు ఓడలోకి వెళ్ళేటువంటి.
నోవా వాడలోకి వెళ్ళే వరకు. What happened the moment Noah entered into the ark?
కాబట్టి ఎప్పుడైతే నోవహు ఆ యొక్క ఓడలో ప్రవేశించినప్పుడు ఏం జరుగుతా వచ్చింది?
The flood came,
కాబట్టి ఆ యొక్క వర్షం వస్తా వచ్చింది, జలప్రలయం వస్తా వచ్చింది.
and eight souls that believed God and turned to God have been lifted up.
కాబట్టి 8 మంది మాత్రమే ఎవరైతే దేవుణ్ణి ఎరుగుతా వచ్చినారో, దేవుణ్ణి అంగీకరిస్తా వచ్చినారో వారు మాత్రమే ఎత్తబడతా వచ్చినారు.
That is Noah's family.
వారు నోవహు కుటుంబమై ఉన్నారు.
So they were lifted up unto the midair.
కాబట్టి వాళ్ళు ఆ యొక్క మధ్యాకాశం వరకు ఎత్తబడతా వచ్చినారు.
All those who were left on the earth,
ఎవరైతే ఈ లోకంలో విడవబడతా వచ్చినారో,
those that were eating and drinking and marrying and giving in marriages,
ఎవరైతే వాళ్ళు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకుంటూ పెళ్లికిచ్చుచూ ఉంటూ వచ్చినారో ఏం జరుగుతూ వచ్చింది?
what happened? They were still eating and drinking.
వాళ్ళు ఇంకా తింటూనే ఉన్నారా, తాగుతూనే ఉన్నారా?
They were still marrying.
వాళ్ళు ఇంకా పెళ్లి చేసుకుంటూనే ఉన్నారా?
Marriages were shattered.
కాబట్టి ఆ పెళ్ళిళ్ళన్నీ పెటాకులు అయిపోతా వచ్చినాయి.
Families scattered.
కాబట్టి కుటుంబాలు చెల్లా చెదరైపోతా వచ్చినాయి.
They were trying to escape the wrath of God through the waters.
కాబట్టి వాళ్ళు ఆ యొక్క దేవుని ఉగ్రతని ఆ యొక్క నీళ్ళ రూపంలో చూస్తూ వచ్చినారు.
So escape, they were trying to escape.
వాళ్ళు దాని నుంచి తప్పించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటున్నారు.
They were trying to escape the fear of death.
కాబట్టి ఆ యొక్క మరణ భయము నుంచి, భయాన్ని నుంచి వాళ్ళు తప్పించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటున్నారు.
But not even one escaped.
కాబట్టి కానీ ఏ ఒక్కరు కూడా తప్పించుకోలేకపోతా వచ్చినారు.
Everyone perished.
అందరూ కూడా నశించిపోతా వచ్చినారు.
So what they were doing?
వాళ్ళు ఏం చేస్తా ఉంటున్నారు?
They were eating and drinking.
వాళ్ళు తింటా ఉన్నారు, త్రాగుతా ఉన్నారు.
One fool also said in Luke's Gospel,
ఒక
very, very, very
బుద్ధిహీనుడు, వెర్రివాడు, ఒక వెర్రివాడు కూడా ఈ విధంగా చెప్తా ఉంటున్నాడు.
well. Luke's Gospel,
లూకా సువార్తలో
Luke's Gospel, chapter 12.
12వ అధ్యాయము.
Please read from verse 17.
అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును అనుకొనెను.
Then,
అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవనివగునని అతనితో చెప్పెను.
O fool,
వెర్రివాడా.
వెర్రివాడా అని చెప్తా ఉంటున్నాడు ఇక్కడ దేవుడు.
he was talking to himself.
కాబట్టి తనకు తానుగా మాట్లాడుకుంటా ఉన్నాడు ఇతను.
He suddenly got some great treasure.
వానికి గొప్ప ఆస్తి కలుగుతా వచ్చింది.
And he was thinking that he will store up in great stores.
కాబట్టి వాటిని అంతటిని కూడా కూర్చుకుంటా వస్తాను, వాటిలో కొట్లలో కూర్చుకుంటా వస్తాను అనుకుంటా వచ్చినాడు.
And what I am going to do with this food?
నేను దీంతో ఏం చేస్తాను?
I will daily 3 times a day eat and drink.
నేను రోజుకు 3 పూట్ల తింటాను, త్రాగుతాను అనుకుంటా వచ్చినాడు.
He was telling to himself.
తనకు తానుగా అనుకుంటా వచ్చినాడు.
Sometimes we also plan for earthly things.
కాబట్టి మనం కూడా అనేక మార్లు ఈ లోక సంబంధమైనటువంటి వాటి విషయమై మనం ప్రణాళిక కలిగి ఉంటా వస్తాం.
After going from this meeting, I am going to eat prawn biryani
ఈ మీటింగ్ అయిపోతేనే నేను పోయి ప్రాన్స్ బిర్యానీ తినాలని అనుకుంటా వస్తాం, లేకపోతే ఇంకొక బిర్యానీ.
or some other biryani. But we come here to worship God.
అయితే మనం ఇక్కడికి దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చినాం.
We come to come here to nurture our faith.
కాబట్టి మన యొక్క విశ్వాసములో పెంపొందించబడడానికి మనం వచ్చినాం.
And we should be strong enough in our faith.
కాబట్టి మనము ఆ యొక్క విశ్వాసములో బలంగా ఉండాలి.
So kingdom of God is not about drinking and eating.
దేవుని రాజ్యము తినడం త్రాగడం కాదు, ఏమాత్రం కాదు.
Once we accepted Jesus Christ as our Lord and Savior, we are in the kingdom of God.
ఒకసారి మనము యేసుక్రీస్తు ప్రభు వారిని మన సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత మనము ఆయన రాజ్యంలో ఉన్నాము,
So దేవుని రాజ్యములో ఉన్నాం.
దేవుని రాజ్యంలో ఉన్నాం.
So what do we need to do?
మనం ఏం చేయాలి?
We should have faith.
మనం విశ్వాసము కలిగి ఉండాలి.
We should obey God.
మనం దేవుణ్ణి యందు విధేయత కలిగి జీవించాలి.
And we should come to His presence.
ఆయన సన్నిధికి వచ్చేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి.
And we have to worship Him.
ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి.
What those people did, they did not worship God
వాళ్ళంతా ఏం చేస్తా వచ్చినారు? వాళ్ళు దేవుణ్ణి ఆరాధించినటువంటి వారిగా లేరు.
because they did not have faith.
ఎందును బట్టి అంటే వారికి విశ్వాసం లేదు కాబట్టి.
Only Noah and his family believed.
కేవలం నోవహు ఆయన కుటుంబం మాత్రమే విశ్వసించినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు.
That family was very perfect.
వారి యొక్క కుటుంబం చాలా ఏ విధమైనటువంటి మచ్చ లేకుండా ఉంటా వచ్చినారు. వాళ్ళు
So పరిపూర్ణంగా ఉన్నారు.
పరిపూర్ణంగా ఉంటూ వచ్చినారు.
So in godliness,
దేవునిలో పరిపూర్ణత కలిగి ఉన్నటువంటి వారిగా ఉంటూ వచ్చినారు.
in faith,
అంతేకాదు విశ్వాసంలో పరిపూర్ణత కలిగి ఉంటా వచ్చినారు.
they were knit together in faith and love.
వాళ్ళు ఆ యొక్క విశ్వాసములో ప్రేమలో కొనసాగుతా వచ్చినారు, కట్టబడతా వచ్చినారు.
Right. So like, that's how they were caught up into the midair.
ఆ విధంగా వాళ్ళ మధ్యాకాశంలోనికి ఎత్తబడతా వచ్చినారు.
So meanwhile, these people were experiencing tribulation.
కాబట్టి ఇక్కడ విడవబడుతున్నటువంటి వారు కూడా వాళ్ళంతా కూడా వాళ్ళు ఈ లోకంలో శ్రమను అనుభవిస్తా ఉంటున్నారు.
After they were all finished,
వాళ్ళంతా కూడా నశించిపోయిన తర్వాత
after about 7 months,
ఒక 7 నెలల కాలం తర్వాత
and the Noah's Ark came down.
కాబట్టి ఆ యొక్క నోవహు యొక్క ఆ యొక్క ఓడ కిందికి వస్తా వచ్చింది.
How many people are there?
ఎంతమంది ఉంటా వచ్చినారు ఆ ఓడలో?
Only 8 people.
8 మంది మాత్రమే ఉన్నారు.
Who were they?
ఎవరు వాళ్ళు?
They were the saved people.
వాళ్ళు రక్షించబడినటువంటి వారు.
What did they do soon after they came down to the earth?
వాళ్ళు ఆ యొక్క భూమి మీదకి వచ్చిన వెంటనే వెను వెంటనే వాళ్ళు ఏం చేస్తా వచ్చినారు?
Please, please read Genesis chapter 8 verse 20.
చూడండి, ఆదికాండం 8వ అధ్యాయం 20వ వచనం చదువుదాం.
And Noah builded an altar unto the Lord, and took of every clean beast, of every clean fowl, and offered burnt offerings on the altar.
Yeah, those days it was animal sacrifice
కాబట్టి ఆ దినాల్లో పశువుల్ని బలి అర్పించేటువంటి వారుగా ఉంటూ వచ్చినారు.
as a token of worship.
ఆ యొక్క ఆరాధనకి ముంగుర్తుగా.
Nowadays, we need not offer any animal thing
కాబట్టి ఈ దినాల్లో మనం ఆ యొక్క పశువును బలి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు.
because Jesus Christ Himself sacrificed for us.
కానీ ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారే మన కొరకే ఆయన బలి అయిపోతా వచ్చినాడు.
We need to worship Him.
మనం ఆయన్ని ఆరాధించేటువంటి వారిగా ఉంటూ రావాలి.
So, do we have the experience of salvation or not?
కాబట్టి మన జీవితాల్లో రక్షించబడినటువంటి అనుభవం ఉందా లేదా?
If you have experience of salvation, you need to worship Him.
మన జీవితాల్లో రక్షణ అనుభవం మనం కలిగి ఉన్నట్లయితే మనం ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి.
Not worshipping God is also wickedness.
కాబట్టి దేవుణ్ణి ఆరాధించడము చెడుతనం కాదు, చక్కపోవడం చెడుతనం, ఆరాధించకపోవడం చెడుతనం.
ఆరాధించకపోవటం పోవడం. Yeah, God doesn't like that.
కాబట్టి దేవుడు దాన్ని అంగీకరించడు.
That's the reason Noah worshipped him immediately.
అందును బట్టే నోవహు వెను వెంటనే ఆయన ఆరాధించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు.
He came down and then God blessed them again.
కాబట్టి ఆయన ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత, ఆయన ఆరాధించిన తర్వాత దేవుడు ఆయన్ని ఆశీర్వదిస్తూ వచ్చినాడు.
So the purpose of human beings living on the earth not only for eating and drinking, making marriages, but also to worship God, fear Him, and prepare for His second coming.
కాబట్టి ఈ లోకములో ఉన్నటువంటి మానవులు ఈ లోకములో తినడం, త్రాగడం, లేకపోతే పెళ్లి చేసుకోవడం, పెళ్లికి ఇచ్చుకోవడం మాత్రమే కాదు, కానీ మనము దేవుణ్ణి ఆరాధించేటువంటి వారుగా ఉంటూ రావాలి. అంతేకాదు, ఆయన రెండో రాకడ కొరకే మనం సిద్ధపడేటువంటి వారుగా ఉంటూ రావాలి.
Even some of us, though we know our Lord Jesus Christ, still we regard food greater than the worship time.
అయితే మనం యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించినప్పటికీ అనేక మార్లు మనలో చాలా మంది కూడా ఆ యొక్క తిండిని ఎక్కువగా మనము చూస్తూ వస్తాం దేవుని కంటే, దేవుని ఆరాధన సమయం కంటే.
Paul was exhorting Philippians.
కాబట్టి పౌలు కూడా ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో చెప్తా ఉంటున్నాడు.
Please read Philippians 3 verse 18.
ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం,
For many walk off, whom I have told you often, and now tell you even weeping, that they are the enemies of the cross of Christ.
19. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనసు నుంచుచున్నారు.
What was the God of people in Noah's days?
కాబట్టి నోవా దినాల్లో ఏ ప్రజలు ఎలాగుంటా వచ్చినారు?
వాళ్ళ దేవుడు ఎవరు?
వాళ్ళ దేవుడు ఎవరు?
Their own belly.
కాబట్టి వారి కడుపే వారి దేవుడిగా ఉంది.
Eating and drinking.
తినడం త్రాగడమే.
Wife and husband.
మొగుడు పిల్లలు ఇద్దరు కూర్చొని తింటా తాగుతా ఉంటారు అంతే.
And each other, wife says, "Husband, you are my God."
కాబట్టి భార్య చెప్తుంది భర్తతో, నువ్వే నా దేవుడు అని చెప్తుంది.
And husband says to wife, "You are my goddess."
కాబట్టి భర్త చెప్తాడు, నువ్వు నా దేవత అని చెప్తాడు భర్త భార్యతో.
So that's how God was angry.
అందును బట్టి దేవుడు కోపించినటువంటి వాడుగా ఉంటూ వచ్చినాడు.
Even if we do like that, we are no better than those people.
మనం ఆ విధంగా చేసినట్లయితే కాబట్టి మనం ఏమాత్రం కూడా వారికంటే తీసిపోం మనం.
So we should be very careful.
కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
Don't shut up your mouth.
కాబట్టి నోరు మూసుకొని ఉండకూడదు.
At certain times we say, "Shut up your mouth."
కొన్ని కొన్నిసార్లు మీ నోరు మూసుకోమని చెప్తా ఉంటాం.
But now you should don't shut.
కానీ ఆరాధన సమయంలో మీరు నోరు మూసుకొని ఉండకూడదు.
Now you open your mouth.
మీరు నోరు తెరచాలి, ఇప్పుడు నోరు తెరవాల.
In other things, you shut up your mouth.
వేరే విషయాల్లో మీరు నోరు మూసుకొని ఉండాలి.
But here you need to open your mouth.
కానీ ఇక్కడైతే మీరు నోరు తెరిచి ఆరాధించాలి.
So quickly we go to other verse.
కాబట్టి తర్వాత వచనంలోనికి మనం వెళ్తా వద్దాం.
Please read 40th verse.
40 వచనం చదవండి.
ఆ కాలమున ఇద్దరు పొలములో ఉందురు, ఒకడు తీసుకొని పోబడును, ఒకడు విడిచిపెట్టబడును.
So here it is also for taking up to heaven.
కాబట్టి ఇక్కడ కూడా ఎత్తబడట విషయం గురించి, కొనపోబట్ట విషయం గురించి చెప్పబడతా వచ్చింది.
Two men are in the field.
ఇద్దరు పొలంలో ఉన్నారు, ఒకరు తీసుకుని పోబడతా వచ్చినారు.
One was taken up. When Jesus Christ came for the second time,
యేసుక్రీస్తు ప్రభు వారు రెండో రాకడలో వచ్చినప్పుడు ఒకరు విడిచిపెట్టబడతా వచ్చినారు.
one was left. Why one was taken up and one was left?
ఎందుకు ఒకరు కొనిపోబడతా వచ్చినారు, ఎందుకు ఒకరు విడిచిపెట్టబడతా వచ్చినారు?
One man believed the first coming of Jesus Christ.
కాబట్టి ఒక మానవుడు ఏం చేస్తా వచ్చినాడంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మొదటి రాకడిని విశ్వసిస్తా వచ్చినాడు.
He had a relationship and fellowship with Christ.
ఆయన యేసుక్రీస్తు ప్రభు వారితో సంబంధము, సహవాసం కలిగి ఉంటా వచ్చినాడు.
బంధుత్వాన్ని కలిగి ఉన్నాడు, then సహవాసం కలిగి ఉన్నాడు.
బంధుత్వం కలిగి ఉన్నాడు, అదే విధంగా సహవాసం కలిగి ఉన్నాడు.
How long, how long, how long, ఎంతవరకు కలిగి ఉన్నాడు?
ఎంతవరకు కలిగి ఉన్నాడు?
The moment he believed, from then until the day of Christ.
కాబట్టి ఎప్పుడైతే ఆయన విశ్వసిస్తా వచ్చినాడో అప్పటి నుంచి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చేంత వరకు ఆయన నమ్ముతా వచ్చినాడు.
So what are we doing?
కాబట్టి మనం ఏం చేస్తా ఉంటున్నాం?
We should not neglect in between.
కాబట్టి మనము ఆ యొక్క మధ్య సమయంలో మనము ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేసేటువంటి వారంగా మనం ఉండకూడదు.
We should be very careful in our spiritual life.
మనము ఆ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేటువంటి వారంగా ఉండాలి.
Why was the other person left?
ఎందుకు ఆ యొక్క ఇంకొక వ్యక్తి విడవబడతా వచ్చినాడు?
Because his field was his God.
కాబట్టి తన కడుపే తన దేవుడుగా ఉంటా వచ్చింది.
తన field.
తన పొలం, క్షమించండి, తన పొలమే తనకి దేవుడుగా ఉంటా వచ్చినాడు.
Some people say work is worship.
కొంతమంది అంటారు ఆ యొక్క పనే దైవం అంటారు.
We only come on Sundays.
మేము కేవలం ఆదివారాలు మాత్రమే వస్తాం.
That too whenever it is possible.
అంతేకాదు ఎప్పుడు మనకు వీలుంటే అప్పుడు వస్తాం.
Someone yesterday praying, if they have possibility, let them come, Lord, like that.
కొంతమంది నిన్న ప్రార్థన చేసి ఈ విధంగా ప్రార్థన చేస్తున్నారు.
కొంతమంది ఒక్కరే
క్షమించండి, ఒకరే ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. ఏమనంటే వారికి వీలైతే వాళ్ళు రావడానికి సహాయం చేయి ప్రభువా అని.
వాళ్ళకి నో వీలు, it is inevitable,
కాబట్టి వీలు కాదు, అది ఖచ్చితంగా రావాలి, Compulsory ఖచ్చితంగా రావాలి.
compulsory. You have to give some time.
కాబట్టి మనం దేవునికి సమయం ఇచ్చేటువంటి వారంగా ఉంటూ రావాలి.
Otherwise we are sinning against God.
లేకపోతే మనం దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తూ ఉంటున్నాం.
There are people no better than those people of Noah's days.
కాబట్టి మనం నోవహు దినాల్లో వారు ఏ విధంగా ఉంటున్నారో ఆ విధంగా వారితో పాటు సమానంగానే ఉంటా ఉన్నాం.
So though you may have work,
కాబట్టి మీకు పని ఉన్నప్పటికి కూడా
but you still regard your salvation. You respect your salvation.
కాబట్టి మీకు ఇచ్చిన రక్షణని గౌరవించాలి.
మీకు ఇచ్చిన రక్షణని గౌరవించండి. And fear God,
అంతేకాదు దేవుని యందు భయం కలిగి ఉండాలి, ఆయన్ని ఆరాధించేటువంటి వారిగా ఉండాలి.
worship Him, connect with the people of God.
దేవుని యొక్క ప్రజలతో సంబంధం, ఆ యొక్క సంబంధం కలిగి ఉండాలి.
How many people were in the Noah's Ark?
ఎంతమంది ఆ యొక్క నోవహు యొక్క ఓడలో ఉంటా వచ్చినారు?
How many days?
8 మంది. ఎన్ని దినాలు?
All the days of the ark was lifting up, so they were in the ark.
కాబట్టి ఆ యొక్క ఓడ ఎత్తబడతా వచ్చింది నీళ్ళ ద్వారా. వాళ్ళు అక్కడ ఉంటా వచ్చినారు, ఆ ఓడలో దాంట్లోనే ఉంటా వచ్చినారు.
దాంట్లోనే బయటకు వచ్చారా?
బయటకు వచ్చినారు.
ఏమైంది బయటకు వస్తే?
బయటకు వస్తే ఏమవుతుంది? చచ్చిపోతుంది.
చచ్చిపోతుంది కదా. Like that. So no way, this is church is an ark for us.
కాబట్టి ఈ యొక్క సంఘం కూడా మనకు ఓడలాంటిది.
So many people are going out,
కాబట్టి అనేక మంది బయటికి వెళ్ళిపోతా ఉన్నారు.
loving the world.
ఈ లోకం లాగుతుంది వాళ్ళని.
Fellowship Fellowshipping with the world.
కాబట్టి లోకంతో సంబంధం కలిగి ఉంటా ఉన్నారు.
Let us stop it from here on.
కాబట్టి దాన్ని ఆపివేస్తా వద్దాం ఇప్పటి నుంచి.
So 41st verse,
41వ వచనము, ఇద్దరు స్త్రీలు తిరగలి విసురుచుందురు, ఒకటి తీసుకొని పోబడును, ఒకటి విడిచిపెట్టబడును.
it is told about women too.
కాబట్టి స్త్రీలకు కూడా చెప్పబడతా వచ్చింది.
The two people are grinding.
ఇక్కడ ఇద్దరు స్త్రీలు తిరగలి విసురుతా ఉంటున్నారు, ఒకరు విడిచిపెట్టబడతా వచ్చినారు,
One was left, other was taken up.
ఒకరు కొనిపోబడతా వచ్చినారు.
So like that, you may be working, your atta and kodalu.
కాబట్టి అత్త కోడలు కూర్చొని పనిచేస్తూ ఉండవచ్చు.
So this kodalu never diverted to her atta's impiousness.
కాబట్టి అత్త కోడ
కోడలు విశ్వాస అయితే అత్త భక్తిహీనతలోకి వెళ్ళిపోలేదు.
వెళ్ళిపోలే.
So she protected her faith.
కాబట్టి ఆ కోడలు తన యొక్క విశ్వాసాన్ని కాపాడుకుంటా వచ్చింది.
Like that, there may be ungodly people around you in your family.
కాబట్టి మన చుట్టుపక్కల మన కుటుంబంలో దేవుని భక్తి లేనటువంటి వారు, దైవభక్తి లేనటువంటి వారు ఉండవచ్చు.
So you should not follow them.
కాబట్టి వారిని వెంబడించకూడదు మనం.
As far as work is concerned,
పని విషయానికి వస్తే
making flour, దోసల పిండి రుబ్బిన
దోశల పిండి వేసుకుంటాం అంతవరకే.
అంతవరకే. But you keep your faith.
కాబట్టి విశ్వాసాన్ని కాపాడుకుంటా ఉండాలి.
Connect with the people of God.
దేవుని పిల్లలతో సంబంధం కలిగి ఉండాలి.
Learn the word of God
కాబట్టి దేవుని వాక్యంని నేర్చుకోవాలి.
and pray to God.
దేవునికి ప్రార్థన చేయాలి.
If you have fellowship and relationship and fellowship with God, you need to hear the word of God and pray to God.
కాబట్టి మనము దేవునితో బంధము సంబంధం కలిగి ఉన్నట్లయితే మనము ఆయన వాక్యానికి భయపడాలి, ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థన చేయాలి.
How often do we miss these things?
కాబట్టి మనము ఎన్నిసార్లు మనం వీటిల్ని విడిచిపెడతా ఉంటున్నాం, లేకపోతే చేయకుండా ఉంటా ఉన్నాం.
Sometimes we behave like the woman that is left.
కాబట్టి మనం కొన్ని కొన్నిసార్లు ఇక్కడ విడవబడినటువంటి స్త్రీలాగా మనం చేస్తూ ఉంటాం.
We shouldn't do that.
మనం ఆ విధంగా చేయకూడదు.
So we are the people of God.
మనం దేవుని పిల్లలమై ఉన్నాం.
We have a blessed hope.
కాబట్టి మనకు ఆ యొక్క ఆశీర్వదించబడినటువంటి నిరీక్షణ ఉంది.
We are not people like those who are left and perished.
కాబట్టి ఎవరైతే విడవబడి నశించిపోయేటువంటి వారిగా ఉంటూ వచ్చినారో అటువంటి వారంగా మనం లేం.
We are saved for salvation.
మనము ఆ యొక్క రక్షణ నిమిత్తమై మనము రక్షించబడతా వచ్చినాం.
If you are saved and continuing in faith and salvation, you need to worship.
కాబట్టి మనం ఎప్పుడైతే రక్షించబడి ఆ యొక్క విశ్వాసంలో కొనసాగుతూ ఉంటున్నామో మనము దేవుణ్ణి ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి.
Don't shut up your mouth.
కాబట్టి మీ నోర్లు మూసుకొని వద్దు.
Let's open our mouths and worship Him.
కాబట్టి మనం నోర్లు తెరిచి మనము